అసలు ఈ రాజు సో అనే రాజు ఎవరు? ఇంత చిన్న పేరు గల రాజు బైబిల్ గ్రంథంలో ఎక్కడున్నాడు? ఐగుప్తునకు రాసిన రహస్య లేఖ ఏంటి? మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం ఆధారంగా మనము దేవునిపై నమ్మకంతో ఉండాలి, మన రహస్య ప్లాన్ల మీద కాదు. ఒకప్పుడు ఇజ్రాయేల్ దేశంలో హోషేయ అనే రాజు ఉండేవాడు. అతడు భయంతో ఉన్నాడు. ఎందుకంటే అష్షూరు రాజు ప్రతి సంవత్సరం బహుమతులు ఇవ్వమని చెప్పాడు హోషేయాకు. హోషేయ అలసిపోయాడు. అతడు అనుకున్నాడు, ఈసారి నేను ఒక కొత్త పద్ధతిని ప్రయత్నించాలి అని. రాత్రి ఒక రహస్య లేఖ రాసి తన సేవకుడితో పంపించాడు ఐగుప్తు రాజైన సోకు. అతనికి సహాయం చేస్తాడేమో అని ఆశపడ్డాడు. ఐగుప్తు నగరంలో సో రాజు లేఖను చూసి ఆశ్చర్యపడ్డాడు. కానీ అతన్ను ఏమీ చేయలేదు, సహాయము రాలేదు. అష్షూరు రాజుకి ఈ విషయం తెలిసింది. ఆగ్రహంతో సైన్యాన్ని పంపించాడు. హోషేయాను పట్టుకుని జైల్లో వేశాడు. హోషేయ రహస్యంగా ప్లాన్ చేశాడు, కానీ దేవునిపై నమ్మకం ఉంచలేదు. మనకు కష్టం వచ్చినప్పుడు మనం రహస్య పద్ధతులను కాకుండా దేవునిని నమ్మాలి. నీ హృదయం అంతటితో యెహోవాను నమ్ముము, నీ సొంత బుద్ధి మీద ఆధారపడకుము. సామెతలు 3వ అధ్యాయం 5వ వచనంలో మనం ఇది గమనించవచ్చు.